మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో franchise India biggest ఫ్రో expo.
కేంద్ర ప్రభుత్వ ఆదేశమో స్వతహాగా ఆయన తీరే అంతో తెలియదు కానీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రికార్డులు బ్రేక్ చేస్తున్నారు. సుడిగాలి పర్యటనలు, అభివృద్ధి కార్యక్రమాలతో యమ స్పీడ్ చూపిస్తున్నారు. నిన్న ఒకే రోజులో నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లు, ఇరవై డివిజన్లలో విస్తృత పర్యటనలు చేశారు. ఉదయం ఎనిమిది గంటలకు మొదలుకొని సాయంత్రం ఏడు గంటల వరకు నాన్ స్టాప్ కార్యక్రమాలతో అధికారులను ఉరుకులు పెట్టించారు. రికార్డు స్థాయిలో ముప్పైకి పైగా కార్యక్రమాలలో పాల్గొన్నారు కేంద్ర మంత్రి. ఓపెన్ జిమ్లు, పవర్ బోర్లు, కమ్యూనిటీ హాల్స్ ఇలా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు. ముఖ్యంగా బస్తీలలో జనం దాహార్తిని తీర్చే లక్ష్యంగా వాటర్ లైన్లు, పవర్ బోర్స్ ఏర్పాటు చేస్తున్నారు. రోజు కిషన్ రెడ్డి వెంట ఉండే అధికారులలో కొందరు ఆయన స్పీడ్ అందుకోలేక అవస్థలు పడవలసి వస్తుంది. సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలోని నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్ల పరిధిలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. గురువారం ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలోని దాదాపు ఇరవై డివిజన్లలో అభివృద్ధి పనులను ప్రారంభించారు. వేసవి సమీపిస్తున్న వేళ ఆయా డివిజన్ల పరిధిలో ప్రజల తాగునీటి అవసరాలు తీర్చేందుకు కిషన్ రెడ్డి కృషి చేశారు. తన ఎంపీ ల్యాడ్స్తో పాటు సిఎస్ఆర్ కేంద్ర ప్రభుత్వ నిధులతో పవర్ బోర్లు, వాటర్ లైన్లు ఏర్పాటు చేశారు. దాదాపు అన్ని డివిజన్లలో సిటిజన్స్ రోజు వ్యాయామం చేసేందుకు ఓపెన్ జిమ్లను ఏర్పాటు చేసి ప్రారంభించారు. ఆయా డివిజన్లలో నిర్మించిన కమ్యూనిటీ హాల్స్ ఓపెన్ చేశారు. ఒకే రోజు దాదాపు ముప్పైకి పైగా ప్రోగ్రామ్స్కు హాజరై ప్రారంభోత్సవాలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నగరంలోని ప్రజల తాగునీటి అవసరాలపైన దృష్టి పెట్టాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కోరారు. ఇప్పటికే బెంగళూరులో తాగునీటికి కటకట ఎదురవుతున్న వేళ హైదరాబాద్ జంట నగరాల ప్రజలకు తాగునీటి ఇబ్బందులు రాకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హైటెక్ సిటీని అభివృద్ధి చేస్తున్నామని చెబుతూ బస్తీ ప్రజల అవసరాలు తీర్చలేదని మండిపడ్డారు. కనీసం రోడ్లు, నీటి వసతి, డ్రైనేజీ సౌకర్యాలు లేక ప్రజలు ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నారని, కాంగ్రెస్ సర్కారైనా బస్తీవాసుల బాధలు తీర్చాలని డిమాండ్ చేశారు. శుక్రవారం నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్ల పరిధిలో కోట్లాది రూపాయల విలువైన పనులకు శ్రీకారం చుట్టినట్టుగా తెలిపారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.